దేవుడు ఎవరైనా ఒకటే అనే సిద్ధాంతం ఖచ్చితమైనది కాదు. ఈ విశ్వమంతా కూడా ద్వంద్వాలతో కూడి ఉంటుంది. పరమాత్మ, దేవతలు ఎప్పటికీ ఒకటి కాదు. దేవతలను నడిపించేవాడు పరమాత్మ. మన శరీరంలో ఉన్న అవయవాలన్నీ దేవతలుగా మనం అనుకుంటే ఈ దేహం పరమాత్మగా మనం భావించుకోవచ్చు. మనం చక్కగా భోంచేయాలంటే మనకి చేతులు సహకరిస్తాయి. అలాగే మనం ఎక్కడికన్నా నడిచి వెళ్ళాలంటే మనకి కాళ్ళు సహకరిస్తాయి. అలాగే మనం ఏదన్నా చూడాలి అన్నప్పుడు మనకి కళ్ళు సహకరిస్తాయి. అలాగే వినాలనుకున్నప్పుడు చెవులు సహకరిస్తాయి. చక్కగా మాట్లాడటానికి నోరు సహకరిస్తుంది. వీటన్నిటి సహకారం వల్లే మనం సుఖాన్ని పొందగలుగుతున్నాం, అన్నీ అనుభవించగలుగుతున్నాం. మనకి సహకరించే ఈ అవయవాలన్నిటికీ కూడా శక్తి కావాలంటే ఆ శక్తి ఎలా వస్తుంది, ఎక్కడి నుంచి వస్తుంది? మనం తిన్న పదార్థాలన్నీ కూడా జీర్ణమయ్యి దానిలోంచి శక్తి విడుదలయ్యి ఆ శక్తి నరనరాల్లోకి ప్రవేశించి మన అవయవాలు సక్రమంగా పనిచేయటానికి వాటికి సరిపడా శక్తిని అందిస్తుంది. చేతికి శక్తి రావాలంటే చేతికి అన్నం పెట్టం కదా. అలాగే కాళ్ళకి శక్తి రావాలంటే కాళ్ళకి అన్నం పెట్టం కదా. శరీరంలో ఉన్న ఏ అవయవానికి శక్తి కావాలన్నా కూడా మనం తిన్న పదార్థం కడుపులోకి వెళ్ళి జీర్ణమయ్యి అది శక్తి రూపంలో మారి శరీరాన్ని అంతా వ్యాపింపజేస్తుంది. ఈ అవయవాలన్నీ కూడా కలిపితేనే దీన్ని మనం దేహంగా పిలుస్తాం. అంటే ఈ దేహాన్ని పోషించటానికి, ఈ దేహానికి శక్తినివ్వటానికి వేరొక శక్తి మన శరీరంలో ఉంటుంది. ఈ విషయాన్ని భాగవతంలో చాలా స్పష్టంగా వివరించడం జరుగుతుంది. దేవుడు ఎవరైనా ఒకటే అనే సిద్ధాంతం ఖచ్చితమైనది కాదు. ఈ విశ్వమంతా కూడా ద్వంద్వాలతో కూడి ఉంటుంది. పరమాత్మ, దేవతలు ఎప్పటికీ ఒకటి కాదు. దేవతలను నడిపించేవాడు పరమాత్మ. మన శరీరంలో ఉన్న అవయవాలన్నీ దేవతలుగా మనం అనుకుంటే ఈ దేహం పరమాత్మగా మనం భావించుకోవచ్చు. ఆ పరమాత్మ స్వరూపమే శ్రీమన్నారాయణ స్వరూపం. మిగిలిన దేవతలందరూ కూడా శ్రీమన్నారాయణుని ఆజ్ఞ మేరకే నడుచుకుంటూ ఉంటారు. చెట్టుకి పండు కాస్తే మనం ఎంతో ఆనందంగా దాన్ని స్వీకరిస్తాం, దాన్ని ఆస్వాదిస్తాం. ఆ పండు రావటానికి ప్రధానం చెట్టు. ఆ చెట్టు పెరగాలంటే దానికి జలం అవసరం. మనం తినేది పండు కదా అని చెప్పి జలాన్ని ఆ పండుకు సమర్పించలేం కదా. చెట్టు పెరగాలన్నా పండు రావాలన్నా మనం ఆ చెట్టు మొదళ్ళలో వేళ్ళకి నీళ్ళని అందిస్తాం. ఆ వేళ్ల ద్వారా ఆ నీరు ఆ చెట్టు అంతటికీ కూడా చేరి మనకి కావాల్సిన ఫలాన్ని అందిస్తుంది. మనం ఏ ఫలితాన్ని పొందాలన్నా చెట్టు మొదల్లో నీరు పోస్తేనే మనకి ఆ ఫలం అందుతుంది. అటువంటి ప్రధానమైన చెట్టు మొదలు, ఆ చెట్టు యొక్క వేరు ఏదైతే ఉందో దాన్నే పరమాత్మగా మనం భావించుకోవచ్చు. ఆ పరమాత్మే శ్రీమన్నారాయణుడు. మిగిలిన దేవతా స్వరూపాలన్నింటినీ మనం దేవతా స్వరూపంగా ఆరాధిస్తాం. కానీ కృష్ణుడిని మాత్రం శ్రీకృష్ణ పరబ్రహ్మగా ఆరాధిస్తాం. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః అని చెప్పుకుంటూ ఉంటాం. అటువంటి పరబ్రహ్మ స్వరూపం శ్రీకృష్ణుడు, అదే శ్రీమన్నారాయణుడు. ఇది వేద ప్రమాణమైన భాగవతంలోనిది.
Sanatana Dharmam ని కాపాడటంలో మీరు భాగస్వాములు కండి. ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.